మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మరొక అప్డేట్ను తీసుకొస్తూ కూడా కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా కీలక ప్రకటన అనేది విడుదల చేసింది. మరి 20 విడత డబ్బులు అంటే 19 విడతలు పూర్తి చేసి 20 విడతకు సిద్ధమైనటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా ఇక్కడ ప్రధాని మోదీ గారు మనకు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా మనకు తప్పనిసరిగా ఇలా చేస్తేనే మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉందని కూడా చెప్పడం జరిగింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మనం స్టేటస్ ఏ విధంగా చెక్ చేసుకోవాలి, అర్హుల జాబితాలో మన పేరు ఉందా లేదా అనేది ఎలా చూసుకోవాలనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. దేశంలోని అన్నదాతలకు పెట్టుబడి సాయం అందించేందుకు అమలు చేస్తున్నటువంటి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన 20 విడత నిధులను ప్రధాని నరేంద్ర మోదీ గారు అయితే విడుదల చేయబోతున్నారు. మరి ఆయన ఏ తేదీ నుంచి విడుదల చేస్తున్నారు, ఎప్పుడు డబ్బులు పడతాయనే విషయాలన్నీ కూడా మీకు నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు ఉచితంగా మీ ఫోన్ ద్వారానే తెలుసుకుంటూ ఉండండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ప్రధాని మోదీ గారు ఇప్పటికే 19వ విడత నిధులను విడుదల చేశారు. బీహార్లోని భాగల్పూర్లో అయితే ఆయన గత నెల 24వ తారీఖున 19వ విడత పెట్టుబడి సాయాన్ని విడుదల చేశారు. మొత్తం 9.88 కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి 22,000 కోట్ల రూపాయలను విడుదల చేశారు. ఒక్కొక్క రైతు ఖాతాకు కూడా 2,000 రూపాయల చొప్పున అయితే జమ చేయడం జరిగింది. ఇక రైతులందరికీ కూడా ప్రతి ఏడాది పంట పెట్టుబడి సాయంగా 6,000 రూపాయలు అందిస్తున్న విషయం మనందరికీ కూడా తెలిసిందే.
ఇక ఈ పథకాన్ని మనకు 2019 ఫిబ్రవరి 24వ తేదీన ప్రారంభించారు.
మరి మొత్తం 3 విడతల్లో ఒక్క విడతలో 2,000 రూపాయల చొప్పున డీబీటీ ద్వారా నేరుగా బ్యాంక్ ఖాతాల్లోకే ఈ పీఎం కిసాన్ సాయాన్ని జమ చేస్తుంది.
ఇప్పటి వరకు చూసుకుంటే మొత్తం 11 కోట్ల మంది రైతులకు 18 విడతల్లో 3.46 లక్షల కోట్లు అందజేశారు. అలాగే ఈ పథకం ప్రారంభించిన రోజునే అంటే ఫిబ్రవరి 24వ తారీఖున 2025 రోజునే 19వ విడత కింద మనకు 22,000 కోట్ల నిధులను ప్రధాని మోదీ గారు ఒక్కసారి విడుదల చేయడం చేశారు. మరి ఒక్కొక్క రైతు ఖాతాకు కూడా 2,000 రూపాయలు అయితే అవుతూ ఉన్నాయి. మరి 19వ విడత ఇంకా డబ్బులు ఎవరైనా పడని వారు ఉంటే మీరు ముందుగా పీఎం కిసాన్ డబ్బులు ఇంకా పడలేదా అనేసి, పడిందా లేదా అని చెప్పి తెలుసుకోవడానికి మీరు పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు. మరి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు బెనిఫిషరీ స్టేటస్ అని ఉంటుంది. దానిపైన క్లిక్ చేసి అక్కడ మీ యొక్క రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు అన్నీ ఇస్తే అక్కడ మీకు మీ ఊర్లో ఎంతమంది పీఎం కిసాన్ సాయాన్ని పొందుతున్నారనే వివరాలన్నీ కూడా మీకు ఇక్కడ అందించడం అయితే చూపించడం అయితే జరుగుతుందన్నమాట. దాని ప్రకారం కనుక మీరు చెక్ చేసుకుంటే మీకు ఈ పీఎం కిసాన్ సాయం
వస్తుందా లేదా అనేది ఇక్కడ తెలిసిపోవడం జరుగుతుంది. అలా కూడా చెక్ చేసుకోండి. అలాగే పీఎం కిసాన్కి సంబంధించి ఈకేవైసీ కూడా చాలా తప్పనిసరి. ఈకేవైసీ కూడా చేసుకుంటేనే మీకు ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఈకేవైసీకి సంబంధించి డబ్బులు వచ్చిందా లేదా అనేది కూడా, అంటే ఈకేవైసీ అయ్యిందా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి ఈ విధంగా ఎన్నో రకాలుగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కేంద్ర ప్రభుత్వం మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు డబ్బులు అయితే ఇస్తుందన్నమాట. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కుటుంబంలో ఎంతమంది ఉన్నా కూడా, అంటే ఎంతమంది మీ భార్య భర్తలకు ఇద్దరికి భూమి ఉన్నా కూడా ఈ యొక్క పీఎం కిసాన్ ఇస్తారా అని చూస్తే కేవలం భర్తకు మాత్రమే ఇస్తారు, లేకపోతే భార్యకు మాత్రమే ఇస్తారు, ఎవరో ఒకరికి మాత్రమే ఇవ్వడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఇక్కడ ఇద్దరికి ఇచ్చే అవకాశం అయితే లేదు. ఎవరైతే రైతులు ఉంటారో వారికి ఒకరికి మాత్రమే ఈ పీఎం కిసాన్ సాయం అయితే అందడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు డబ్బులు తీసుకోవాలంటే మీరు తప్పనిసరిగా ఈ విధంగా మీరు చేయాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ పీఎం కిసాన్ సాయాన్ని అయితే మీరు పొందొచ్చు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం అనేది మీకు చాలా ఇంపార్టెంట్. మరి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు పొందాలి అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరూ కూడా తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలి. అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అందించేందుకు సిద్ధమైపోయాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ, కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్. మరి తెలంగాణ రైతులకు రాష్ట్ర ప్రభుత్వం తరపున రైతు భరోసా, కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉన్నారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని తీసుకోవడానికి. రైతులంతా కూడా రెడీగా ఉండి దాని ప్రకారం మీరు కనుక చేసినట్లయితే ఈ యొక్క డబ్బులు అయితే మీకు నేరుగా వచ్చేయడం జరుగుతుంది. ఇంకా చాలామంది రైతులు ఏంటంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉండడం వల్ల వారికి డబ్బులు అయితే జమ కావట్లేదు. మరి డబ్బులు జమ కాకపోవడంతో రైతులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి మీకు ఎప్పటికప్పుడు డబ్బులు రావాలంటే మీరు ఇలా చేయండి.
మీరు ఏం చేస్తారంటే నేరుగా ఈ పీఎం కిసాన్కు కొత్త రిజిస్ట్రేషన్ ఎవరైనా చేసుకోకుండా ఉంటే వెంటనే కొత్త రిజిస్ట్రేషన్ చేసుకోండి. మీరు కొత్త రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కొత్త రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు అయితే అవకాశం అయితే ఉంది. మరి ఏప్రిల్ నెలలో మనకు చివరి వారం నుంచి మనకు ఈ పీఎం కిసాన్ 19వ విడత అయిపోయింది కాబట్టి పీఎం కిసాన్ 20 విడతను మొదలు పెడుతున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా కొత్త రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్పి కూడా ఇక్కడ మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించిందనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి రెడీగా ఉండి మీరు ఈ విధంగా డబ్బులు అయితే తీసుకోండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి పీఎం కిసాన్ 20 విడత డబ్బులు రావాలంటే నేను చెప్పినట్లు కొత్త రిజిస్ట్రేషన్ తప్పనిసరి. అలాగే మీకు ఏదైనా సాంకేతిక కారణాలు ఉంటే, అంటే ఈకేవైసీ ప్రాబ్లం కానీ ఎన్పిసిఐ లింకు ప్రాబ్లం కానీ అలా ఏదైనా మీకు కారణాలు ఉంటే కనుక ఆ కారణాలన్నీ కూడా మీరు పూర్తి చేసుకోండి. ఇప్పుడు అవకాశం అయితే ఉంది మార్పులు చేర్పులు చేసుకోవడానికి కూడా. అలాగే బ్యాంక్ అకౌంట్లు కొంతమందికి తప్పుగా నమోదై ఉంటాయి. అలాగే కొంతమంది
ఐఎఫ్ఎస్సి కోడ్లు తప్పుగా నమోదై ఉంటాయి. మరి అటువంటి వారంతా కూడా ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరు ఇవన్నీ కూడా కరెక్షన్ అనేది చేసుకుంటే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి రెడీగా ఉండండి రైతులంతా కూడా 20 విడత డబ్బుల కోసం. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా అంటే ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ పథకాన్ని కూడా 20 విడతతో పాటు ఇస్తామని చెప్పి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది ఏపీలోని రైతులకు. మరి వారికి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా రెండు కలిపి 7,000 రూపాయల వరకు కూడా తొలి విడత కింద వారికి వచ్చే అవకాశం అయితే ఉంది. మరి ఇక్కడ మన తెలంగాణ రైతులకు 3 ఎకరాల వరకు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా డబ్బులను 18,000 రూపాయలను విడుదల చేసి తాజాగా మనకు 4-5 ఎకరాల లోపు వారికి డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. మరి వరుసగా ఇక 3 రోజుల పాటు కూడా సెలవులు అయితే వచ్చాయి. మరి 3 రోజుల పాటు కూడా డబ్బులు పడే అవకాశం అయితే లేదు. ఎవరికి పడవు, పీఎం కిసాన్ డబ్బులు పడవు, అలాగే రైతు భరోసా కూడా పడదనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో రైతులు తప్పనిసరిగా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీకు మళ్ళీ కూడా 2వ తారీఖు పైన నుంచి కూడా డబ్బులు జమ చేసే అవకాశం ఉంది. అలాగే మీరు 2వ తారీఖు నుంచి తప్పకుండా ఈ యొక్క పీఎం కిసాన్ కొత్త రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. మీరు పీఎం కిసాన్ కొత్త రిజిస్ట్రేషన్ కనుక చేసుకుంటే మీకు అపారమైనటువంటి అవకాశాలు ఉంటాయి. మరి పీఎం కిసాన్ డబ్బులే కాకుండా మీకు సబ్సిడీ ఎరువులు కానీ, కేంద్ర ప్రభుత్వం తరపున ఇన్సూరెన్స్ కానీ ఇవన్నీ కూడా మీకు కేంద్ర ప్రభుత్వం అయితే అందజేస్తుంది. కాబట్టి మీరు రెడీగా ఉండి ఈ యొక్క పీఎం కిసాన్ సాయాన్ని అయితే పొందండి. ఇక తప్పకుండా ఈ విధంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా పీఎం కిసాన్తో పాటు మరికొన్ని పథకాలను కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేందుకు సిద్ధంగా ఉన్నాయన్నమాట. మరి రైతులంతా కూడా ఎక్కడా కూడా అశ్రద్ధ చేయకుండా మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవడం కానీ, అలాగే బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇవన్నీ కూడా చేస్తారో అప్పుడే మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా మీకు వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. మరి కేంద్ర ప్రభుత్వం చాలా ఇంట్రెస్ట్గా రైతులకు ఎప్పటికప్పుడు ఈ డబ్బులు వేస్తూ ఉంటుంది. మరి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు ఈ డబ్బులు జమ కావాలి అంటే నేను చెప్పినట్లుగా మన వీడియోలు చూసి మీరు రెడీగా ఉన్నట్లయితే ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి దాని ప్రకారం మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. దయచేసి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులు కానీ, తెలంగాణలో ఉన్న రైతులు కానీ ప్రతి ఒక్కరూ కూడా పీఎం కిసాన్ కొత్త రిజిస్ట్రేషన్ మిస్ అవ్వద్దు. కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటే వెంటనే మీరు రిజిస్ట్రేషన్ చేసుకునేయండి. ఇక దీంతో పాటుగా మీరు ఈకేవైసీ కంప్లీట్ చేయకుండా ఉంటే, ఇంకా ఈకేవైసీ కంప్లీట్ చేస్తే కనుక మీకు గతంలో ఏదైనా డబ్బులు రాకుండా ఉంటే కూడా ఆ డబ్బులు కూడా మీకు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈకేవైసీ కూడా తప్పనిసరిగా మీరు కంప్లీట్ చేయండి. అలాగే ఎన్పిసిఐ లింక్, మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ కూడా మీరు తప్పనిసరిగా లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా లేట్ చేయకుండా ఇవన్నీ కూడా మీరు పూర్తి చేసుకుని సిద్ధంగా ఉండండి. మరి నెల చివరి వారంలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత డబ్బులను వేస్తామని చెప్పి డేట్ కూడా ఫిక్స్ చేసింది కేంద్ర ప్రభుత్వం. మరి నెల 30 నుంచి అవకాశం ఇస్తామన్నారు పీఎం కిసాన్కు అప్లై చేసుకోవడానికి. మరి ఈ రోజు నుంచి అవకాశం ఇచ్చినా కూడా సెలవు ఉంటుంది కాబట్టి మీరు ఏప్రిల్ 2 తారీఖు నుంచి కూడా అప్లై చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 20 విడత డబ్బులు అయితే మీకు రావడం జరుగుతుంది. 20 విడత నుంచి పీఎం కిసాన్ సాయాన్ని 10,000 రూపాయలకు పెంచుతామని కూడా కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రకటించింది. కాబట్టి మీకు ఈ విధంగా మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ షేర్ చేయండి.